దేవుడా, ఏనుగుల గుంపు దూరంగా వెళ్ళిపోవడంతో సమస్య తీరిందిలే అని అనుకుంటున్నాం. గంటవారిపల్లి, చీకల్చేను పరిసర ప్రాంతాల్లోని రైతులకు ఒంటరి ఏనుగుతో దిక్కుతోచని పరిస్థితి దాపరించింది. ఇది ఆది సోమ రాత్రి వేళల్లో గంటవారిపల్లి నుండి చీకల్ చేను మధ్యలో గల పంట పొలాలపై దాడులు చేస్తూ తొక్కి తినేసి రైతులకు కష్టాల పాలు చేస్తుంది. గతంలో ఉన్న 17 ఏనుగుల మంద దూరంగా వెళ్ళిపోయిందిలే, ఇక ఈ సమస్య లేదులే అని సదుం మండలంలోని రైతులు అనుకుంటుండగా, కొద్ది రోజులుగా మూడు ఏనుగులు ఒక్కచోట సంచరిస్తూ పొల్లావాళ్లపల్లి అటవీ ప్రాంతంలో తిష్ట వేసి ఉన్నాయి. వాటి నుండి విడిపోయిన ఈ ఒంటరి ఏనుగు ఇప్పుడు గోగులమ్మ వంక మీదుగా గంటవారిపల్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై దాడులు చేస్తూ రాత్రి వేళల్లో చీకల్ చేను అటవీ ప్రాంతానికి చేరుకుంటుంది. దీంతో గత 2 రోజులుగా పరిసర ప్రాంతాల్లోని రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇది ఒంటరి ఏనుగు కావడంతో ఎప్పుడొచ్చి పంటలపై పడుతుందో, లేదంటే మనుషులను భయభ్రాంతులు చేస్తుందో దిక్కుతోచని పరిస్థితుల్లో వారున్నారు. గతంలో లాగా గుంపు ఏనుగులు దూరంగా వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకుంటున్న వారికి ఈ ఒంటరి ఏనుగుతో కూడా కష్టాలు మొదలయ్యాయి. ఇన్ని రోజులు వీటి సమస్య లేదులే, ఇవి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయాలే అనుకున్నంతలోపే ఇవి మళ్ళీ సదుం మండలంలో సంచరిస్తూ స్థానిక రైతులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. వీటిని కూడా దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఈ సమస్య తీరడం లేదని వారు వాపోతున్నారు. కాబట్టి పంట పొలాల వద్ద సంచరించే రైతులారా, రాత్రి వేళల్లో ఏ సమయంలోనైనా ఆ ఒంటరి ఏనుగు మీ ముందు ప్రత్యక్షమవ్వచ్చు. జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.